మంచు కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. mohan babu కుటుంబంలో పరస్పరం ఫిర్యాదులు నెలకొన్నాయి. మోహన్ బాబుపై మనోజ్ దంపతుల ఫిర్యాదు చేశారు. తనను కొట్టాడని manchu Manoj ఫిర్యాదులో పేర్కొన్నారు. గాయాలతోనే పహాడీ షరీఫ్ పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు. అలాగే మనోజ్ తనపై, తన భార్యపై దాడి చేశాడని mohan babu ఫిర్యాదు చేశారు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో మంచు కుటుంబ సభ్యులు పరస్పరం దాడులు చేసుకున్నారు. మంచు కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. mohan babu కుటుంబంలో పరస్పరం ఫిర్యాదులు నెలకొన్నాయి. మోహన్ బాబుపై మనోజ్ దంపతులు ఫిర్యాదు చేశారు. తనను కొట్టాడని manchu Manoj ఫిర్యాదులో పేర్కొన్నారు. గాయాలతోనే పహాడీ షరీఫ్ పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారు. అలాగే మనోజ్ తనపై, తన భార్యపై దాడి చేశాడని mohan babu ఫిర్యాదు చేశారు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో మంచు కుటుంబ సభ్యులు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. చెప్పండి పవన్.
మంచు కుటుంబంలో గొడవలు తారస్థాయి కూడా చేరుకున్నాయి. అయితే mohan babu తనను కొట్టాడని చెప్పి కూడా కొడుకు మనోజ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా చేస్తున్నారు. అయితే డయల్ 100 ద్వారా కూడా ఈ యొక్క ఫిర్యాదు కూడా వచ్చింది. మొత్తానికి చూస్తే manchu mohan babu ఇంట్లో గత కొన్ని రోజుల నుంచి కూడా గొడవలు కొనసాగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే స్కూల్ విషయంలో కావచ్చు, ఆస్తుల విషయంలో చాలా రోజుల నుంచి కూడా గొడవలు కొనసాగుతున్నాయి. అయితే గతంలో కూడా మంచు విష్ణు కూడా దీనికి సంబంధించి పైన కూడా ఫిర్యాదు కూడా చేశారు manchu Manoj. ఎందుకంటే తన పైన దాడి చేశారు, తన మనుషులతో ఆ మంచు విష్ణు తన పైన దాడి చేశారని చెప్పి కూడా గతంలో కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఆ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. దాని తర్వాత తాజాగా ఈరోజు ఉదయం manchu Manoj తన తండ్రి కొట్టాడు, తన భార్యను కూడా కొట్టాడని చెప్పి కూడా డయల్ 100 ద్వారా కూడా ఫిర్యాదు కూడా చేశారు. అయితే మరోవైపు mohan babu కూడా తన కొడుకు మనోజ్ తన పైన దాడి చేశారని చెప్పి కూడా ఫిర్యాదు కూడా చేసుకున్నారు. అయితే ఫిర్యాదు ఒకరిపై ఒకరు ఫిర్యాదు కూడా చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రం పూర్తిగా ఆస్తి తగాదాలే దీనికి సంబంధించి మూల కారణంగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా మంచు ఆ కుటుంబంలో ఇటు మంచు విష్ణు కావచ్చు, manchu Manoj కావచ్చు, తండ్రి మోహన్ బాబుకి వీళ్ళ ముగ్గురికి మధ్య కూడా ఆస్తుల వివాదంలో కూడా గొడవలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఇటీవలే ఆ రెండో వివాహం చేసుకున్న manchu Manoj దీనికి సంబంధించి తన ఆస్తి తనకు పంచాలని చెప్పి కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా కుటుంబంలో గొడవలు కొనసాగుతున్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. సమాచారం మేరకు దీనికి సంబంధించి కూడా ఈ రోజు కూడా ఆస్తుల నేపథ్యంలోనే గొడవ జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మంచు ఆ మనోజ్ కి పూర్తిగా రక్తము స్రావం జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఆ దృశ్యాలు ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులో చూస్తే మాత్రము manchu Manoj చాలా రోజుల నుంచి కూడా తన ఆస్తులకు సంబంధించిన విషయంలో కూడా గొడవలు జరుగుతున్నాయి. అంతేకాకుండా తన ఆస్తులను తనకు పంచాలని చెప్పి కూడా ఆ తండ్రి పైన ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. కానీ ఆస్తుల విషయంలో చూస్తే మాత్రము ఆ mohan babu ఇప్పటివరకు కూడా ఎవరికి ఆస్తులు పంచలేదు. కానీ మాత్రము ఆ manchu Manoj మాత్రం తన ఆస్తులు కావాలని మాత్రం ప్రధానంగా కొన్ని రోజుల నుంచి కూడా గొడవలు జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాము. తాజాగా ఈ రోజు ఈ యొక్క పహాడీ షరీఫ్ లిమిట్స్ లో వీర కుటుంబం కూడా నివసిస్తుంది. ఈ యొక్క నివసిస్తున్న నేపథ్యంలోనే డయల్ 100 కూడా ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో దీని తర్వాత ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్న దాని తర్వాత ఈ యొక్క కేసులు కూడా నమోదు చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాని తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా మంచుకు సంబంధించిన కుటుంబ సభ్యుల యొక్క గొడవ పైన కూడా ఎలాంటి ఒక వీడియో కూడా రిలీజ్ చేయలేదు. ఎందుకంటే అసలు ఏం గొడవలు జరిగాయి, ఆస్తుల వివాదమేనా లేకపోతే ఆ కుటుంబంలో ఆ యొక్క వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది మాత్రం ఇంకా తెలియాల్సిన పరిస్థితి కూడా ఉంది. సో మొత్తానికి మాత్రము వీరు ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క గొడవలు జరుగుతున్న ఆ పరిస్థితి కూడా మనం గమనిస్తాము. తాజాగా మరోసారి ఈ యొక్క గొడవలు మాత్రము పూర్తిగా దీనికి సంబంధించి ఒకరిపై ఒకరు దాడి చేసుకునేంత ఆ పరిస్థితి కూడా తీసుకొచ్చిందని మాత్రం ప్రధానంగా మనము చెప్పుకోవచ్చు.
Right, thank you Pawan. Manchu కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. mohan babu కుటుంబంలో పరస్పరం ఫిర్యాదులు నెలకొన్నాయి. మోహన్ బాబుపై మనోజ్ దంపతులు ఫిర్యాదు చేశారు. తనను కొట్టాడని manchu Manoj ఫిర్యాదులో పేర్కొన్నారు. గాయాలతోనే పహాడి షరీఫ్ పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. అలాగే మనోజ్ తనపై, తన భార్యపై దాడి చేశాడని mohan babu ఫిర్యాదు చేశారు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో మంచు కుటుంబ సభ్యులు పరస్పరం దాడులు చేసుకున్నారు.
మంచు కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. mohan babu కుటుంబంలో పరస్పరం ఫిర్యాదులు నెలకొన్నాయి. మోహన్ బాబుపై మనోజ్ దంపతులు ఫిర్యాదు చేశారు. తనను కొట్టాడని Manchu Manoj ఫిర్యాదులో పేర్కొన్నారు. గాయాలతోనే పహాడి షరీఫ్ పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. అలాగే మనోజ్ తనపై, తన భార్యపై దాడి చేశాడని mohan babu ఫిర్యాదు చేశారు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో మంచు కుటుంబ సభ్యులు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు. చెప్పండి గంగాధర్.
ఆ శోభ, మంచు ఫ్యామిలీలో ఏదైతే గొడవలు మళ్ళీ చెలరేగినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తలు ఊహాజనితమైన వార్తలే, వీటిని నమ్మొద్దంటూ మంచు ఫ్యామిలీకి సంబంధించిన పిఆర్ టీం ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే వాళ్ళు మీడియాకు సమాచారం ఇచ్చారు. మంచు ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు జరగలేదని, వాళ్ళు పరస్పరం ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకున్నట్టు వస్తున్న వార్తలు అవి అసత్య ప్రచారాన్ని వాళ్ళు చెప్తున్నారు. అలాగే పహాడి షరీఫ్ పిఎస్ కు Manchu Manoj గాయాలతో వెళ్ళి మరి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం అనేది అది మరి అది అసత్య ప్రచారం అని కూడా వీళ్ళు ఖండిస్తున్నారు. ఇంతకు ముందు చూసుకుంటే Manchu Manoj, మంచు విష్ణు ఇద్దరు ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నారు. అప్పట్లో ఈ వివాదం అసలు వాళ్ళ మీద వాళ్ళ కుటుంబంలో అప్పుడు చాలా తర్వాత అది Manchu Manoj పెళ్లి తర్వాత కొద్దిగా సర్దుకుపోయినట్టు మనకు కనిపించింది. కానీ Manchu Manoj పెళ్లి ఇప్పుడు కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆ Manchu Manoj మీద, ఆయన భార్య మీద ఏదైతే ఈ ఆస్తుల గొడవలు ఉన్నాయో వీటిలో mohan babu దాడి చేశారని, mohan babu మీద Manchu Manoj దాడి చేశారని ఇలాంటి వార్తలు వస్తున్నాయి. అయితే వీటిలో ఏది నిజం ఏది నిజానిజాలు తెలియాల్సి కానీ కొంత టైం అయితే పట్టొచ్చు. ఈ లోపు చాలా వరకు అయితే పహాడి షరీఫ్ పిఎస్ లో వెళ్ళి చేశారని, కానీ కొంత అది నిజం కాదని అయితే mohan babu ఫ్యామిలీ నుంచి వస్తున్న సమాచారం. శోభ.
Right, thank you Gangadhar.